Welcome to A P Today News. Visakha Simhachalam Simhachalam Shri Varaha Lakshmi Narasimha Swamy వారి దేవాలయం నందు చందనోత్సవం ఆలయ అనువంశిక ధర్మకర్త అశోక్ గజపతిరాజు తొలి పూజ చేశారు. విశాఖ శారద పీఠాధిపతి స్వరూపానంద స్వామి మీడియాతో మాట్లాడుతూ భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లన్నీ బాగున్నాయని అన్నారు. గత ఏడాది తప్పిదాలు పునరావృతం కాకుండా అధికారులు తగు జాగ్రత్తలు తీసుకున్నారు.
అది లేదు, పాస్ లేదు, ఏం లేదు. ఫోటో.
ఇగో మీరు ఎవరన్నా వెళ్తారంటే మనం పని చేసిన తర్వాత వెనక్కి వెళ్తే మళ్ళీ రానివ్వనని చెప్పండి. బాబు మీకు అర్థమైందా? వెనక్కి వస్తే మళ్ళీ మీరు అలౌ చేయమని చెప్పండి. మళ్ళీ స్కాన్ అవ్వదండి.
రూమ్లో ఏర్పాటు చేసినాము. కంట్రోల్ రూమ్లో ఏర్పాటు చేసినాము. తర్వాత కంట్రోల్ రూమ్లో కూడా కంట్రోల్ రూమ్లో కంట్రోల్ రూమ్లో మంచి ఏర్పాటు చేసినామండి. కింద బస్ స్టాండ్లో కూడా కంట్రోల్ రూమ్ అంతా కూడా ఏర్పాటు చేసినాము. ఎవరికైనా ఎటువంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే వెంటనే స్ప స్పంది స్పంద వాళ్ళని కాంటాక్ట్ చేయవచ్చు. తర్వాత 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 ఎవరికైనా తర్వాత ఇక్కడ బస్ స్టాప్లో వచ్చిన తర్వాత ఏదైతే క్యూస్ ఉందో అక్కడ కూడా అక్కడ కూడా చాలా జాగ్రత్తగా వాళ్ళ వాళ్ళ త్రీ హండ్రెడ్ రూపీస్ కానీ, థౌజండ్ రూపీస్ కానీ, థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కానీ ఆ క్యూస్లో, రెస్పెక్టివ్ క్యూస్లో అందరూ వెళ్ళాలా. Okay, yeah, thank you.
Sir, ఎంతమంది వచ్చే అవకాశం ఉంది సార్ ఈ ఏడాది?
ఇప్పుడు దాకా ఇప్పుడు దాకా ఇప్పుడు దాకా around around twenty five to thirty thousand దాకా వచ్చే ప్రాథమిక సమాచారం ప్రకారంగా అంతమంది వచ్చేసినట్టు సమాచారం ఉంది. ఓకే.
సరిగా ఏర్పాటు చేయలేకపోయారు.
అన్న డౌన్ చేయండి అన్న. ఏయ్ లోకల్ డౌన్ చేయండి, పైకి వచ్చి
వాజీ అప్పుడు ఉన్న మంత్రి గారి వల్ల అవుతేనేమి, ఇంకొకరి వల్ల అవుతేనేమి, పోలీసుల వల్ల అయితేనేమి సరిగా జరగలేకపోయింది.
బాబు హెచ్ఎండి లో కిందకి
ఈసారి అయితే చాలా అత్యద్భుతంగా భక్తులు, పేద భక్తులకి ఎవరికి ఏ రకమైన ఇబ్బంది లేకుండా అశోక్ గజపతి రాజావారి దగ్గర నుంచి, చైర్మన్ ఆయన దగ్గర నుంచి, జ్యుడిషియల్ దగ్గర నుంచి వాళ్ళందరికీ ప్రొద్దుటే వాళ్ళకి ప్రోటోకాల్ దర్శనం ఇప్పించి పూర్తిగా పేదలకే భగవంతుడు దగ్గరగా ఉండాలని ఏర్పాటు చేశారు. అలాగే ప్రభుత్వం కూడా చాలా కాలం నుంచి దగ్గర దగ్గర యాభై సంవత్సరాల నుంచి వివాదంగా ఆగిపోయిన రోడ్లు ఏవైతే ఉన్నాయో, సింహాద్రి అప్పన్న దగ్గరికి రావడానికి మెయిన్ రోడ్లు ఏవైతే ఉన్నాయో అన్నీ చాలా వెడల్పు చేసి నిజంగా ఒక ప్రాకారంలాగా ఈ రోడ్లని ఏర్పాటు చేసి భక్తులకి ఇక నుంచి ఏ రకంగా సింహాద్రి అప్పన్నకి సందనోత్సవం కానీ గిరి ప్రదక్షిణ కానీ ఎటువంటి కష్టాలు రాకుండా ఏర్పాటు చేసింది ప్రభుత్వం.
కొద్ది లెవెల్ చేయి, లెవెల్ చేయి, లెవెల్ చేయి. మా వాడు భుజం మీద చేయట్టున్నాను బాబా. ముందులో కొద్దిగా కింద దించమ్మా.
అలాగే కమిషనర్ గారు, ఈవో గారు వీళ్ళందరూ కూడా అణు అణువు చాలా జాగ్రత్తగా చేయాలని కార్యక్రమం ఈసారి ఏర్పాటు చేయడం చాలా సంతోషం, చాలా ఆనందకరం. ఈసారి చాలా అద్భుతంగా అన్ని ఏర్పాటు చేశారు. భక్తులకి అందరికీ బ్రహ్మాండమైన దర్శనం అవ్వాలని మనస్ఫూర్తిగా భగవంతుడు కోరుకుంటున్నాను.